Audio Jungle. Audio.
Smart మీటర్లు రద్దు చేయాలని, అదేవిధంగా ట్రూ అప్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలని కోరుతూ ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లోనూ కూడా వామపక్షాల ఆధ్వర్యంలోనూ ఈవేళ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు బాధుడే బాధుడు అని చెప్పి ప్రసారం చేసినాడు. అంతేకాదు, ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మీరెవరూ ట్రూ అప్ ఛార్జీలు కట్టొద్దు, స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అని చెప్పినారు. ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి కూటమి, తెలుగుదేశం కూటమి ఈ రోజేమో మొత్తం అంతా కూడా స్మార్ట్ మీటర్లు పెట్టి ఈవేళ ఇచ్చేసి ఈవేళ ప్రజల మీద భారాలు వేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఎట్లాంటివి చేస్తే సహించేది కాదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకనంటే ఈ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచడం ద్వారా సామాన్య ప్రజానీకమంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈవేళ ఒకవైపు ధరలు విపరీతంగా పెరిగిపోతాయి, రెండో వైపున విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచడంతో ప్రజల జీవనం కష్టంగా ఉంది. చిన్న మధ్య తరహా పరిశ్రమలు కూడా విద్యుత్ ఛార్జీలు కట్టుకోలేని పరిస్థితి ఈవేళ దాపురించింది. అందుకోసం ఈ విద్యుత్ స్మార్ట్ మీటర్లు ఎవరి కోసం మీరు పెడతారని మేము ఇవాళ ప్రశ్నిస్తాం. స్మార్ట్ మీటర్లు అవసరం లేదు. ఇవాళ అంబానీ ఆదాయాల కోసం ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగిస్తారు. పదమూడు వేల రూపాయలు ఒక స్మార్ట్ మీటర్ అయితే సుమారుగా తొంభై ఆరు నెలల పాటు వినియోగదారులను వసూలు చేయడానికి ఇవాళ మీరు ప్లాన్లు వేస్తారా? ఇవాళ ఎవరి కోసం మీరు కడతారు? ఎందుకు పెస్తాను? అవసరం లేనివన్నీ కూడా ఇవాళ కార్పొరేట్ల ప్రయోజనం కోసం ప్రజల్ని ఇవాళ బలి చేస్తారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.